మీ ఇంట్లో బంగారం ఉందా? తులం బంగారం లక్ష రూపాయలు దాటిందని సంబరపడిపోతున్నారా? ఈ సంబరం సరే, దొంగలు ఎటువైపు నుంచైనా మీ ఇంటిని, మిమ్మల్ని టార్గెట్ చేయొచ్చు తెలుసా? దాడి చేసి పసిడితో పారిపోవచ్చు. కాదు కూడదని ప్రతిఘటిస్తే ప్రాణం కూడా పోవచ్చు. నమ్మట్లేదా? ఈ స్టోరీ చూడండి.
మ్యాటర్ అర్థమైంది కదా? నో డౌట్ దొంగల పని. ఇలా వచ్చారు, అలా దోచుకెళ్లారు. వెళ్తూ వెళ్తూ ఇంట్లో సామాగ్రినంతా ఇలా చిందరవందర పడేశారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం రూరల్ మండలం కిరికెరలోని వెంకటాద్రి లేఅవుట్లో అర్ధరాత్రి జరిగిన దోపిడీ ఇరుగు పొరుగుని ఉలిక్కిపడేలా చేసింది. ఎప్పట్లాగే రాత్రి భోజనం చేసి నిద్రకు ఉపక్రమించారు కోమల, నిత్యానందరెడ్డి దంపతులు. ఆ టైంలో ఆల్ ఆఫ్ సడన్ గా ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చారు దొంగలు. వచ్చి రాగానే కత్తులు, తుపాకులను చూపిస్తూ బెదిరింపులకు దిగారు. అరిస్తే చంపేస్తామంటూ దంపతుల్ని తాళ్లతో కట్టేశారు. ఒంటిపై ఉన్న గోల్డ్ నగలు తీసుకొని నిమిషాల వ్యవధిలో అక్కడి నుంచి పరారయ్యారు. ఇంట్లో ఉన్న వస్తువుల్ని చెల్లాచెదురుగా పడేశారు. దొంగల బీభత్సంతో షాక్లో మునిగిపోయారు దంపతులు. కాసేపటి తర్వాత తేరుకొని పోలీసులకు సమాచారం ఇచ్చారు. స్పాట్కి చేరుకున్న పోలీసులు వివరాలు సేకరించారు. దొంగలంతా హిందీలో మాట్లాడారు. దాదాపు ఇరవై ఐదు తులాల బంగారం ఎత్తుకెళ్లారు. ఎవరినో చంపడానికొచ్చి రాంగ్ రూట్లో తమ ఇంట్లోకి వచ్చారేమోనని అనుమానం వ్యక్తం చేశాడు బాధితుడు.
సార్ భోంచేస్తుంది వచ్చిరి, వచ్చేసి కత్తిలో మెరగ పెట్టేసి ఫస్ట్ నా చైను, మా అమ్మది, నా భార్యది తీసుకొని లోపలన్నీ పీకేసి మొత్తం అంతా లాక్ చేసుకొని వెళ్ళిపోయారు సార్. వాళ్ళు బంధు ఇవి పిస్తుళ్ళు ఉండే, చాకులు ఉండే, మమ్మల్ని ట్యాగులు వేసి లోపలేసి పెట్టేసి మమ్మల్ని తలకు ఒకటి కొట్టి ఊరికైపోతుంది.
ఉత్తరప్రదేశ్కి చెందిన దొంగల బ్యాచ్గా పోలీసులు అనుమానిస్తున్నారు. వారిని త్వరలోనే పట్టుకుంటామన్నారు. వారం రోజుల క్రితం తెనాలిలోని పరిమిడొంకలో బంగారం కోసం ఇద్దరు వృద్ధుల్ని చంపేశారు దొంగలు. ఆటోలో వచ్చి ఇద్దరిని హతమార్చి ఇంట్లో ఉన్న నగలతో పాటు వాళ్లు ఒంటిపై ఉన్న గోల్డ్ను కూడా పట్టుకెళ్లారు. సీన్లోకి ఎంటర్ అయిన పోలీసులు నిందితుల్ని రెండు రోజుల వ్యవధిలోనే అరెస్టు చేశారు. ముగ్గురులో ఒకరు మైనర్ ఉన్నట్టు గుర్తించారు.
ముద్దాయిలు ఇద్దరు కూడా బాగా వెల్నోను, ఎందుకంటే అదే ఏరియాలో తిరుగుతూ ఉంటారు, పలకరిస్తూ ఉంటారు. వాళ్ళు అది ఆపర్చునిటీగా తీసుకున్నారు. అంటే బాగా తెలిసిన దాని మీద ఆపర్చునిటీగా తీసుకొని ఫస్ట్ ఈ ముద్దాయి కుసుమ్ కుమార్ వెళ్ళి అద్దెకి ఇస్తానన్నారు కదా, మాకు తెలిసిన వారికి అద్దెకి కావాలి, కింద రూమ్ చూపించమంటే ఆ పెద్దారు ఇద్దరు కూడా తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన దాని వెంటనే ముద్దాయిలు ఇద్దరు ఇంకో వెనకాల ఉన్న ముద్దాయిలు వెళ్ళి వాళ్ళని అటెంప్ట్ చేశారు. వాళ్ళు ఎదురు తిరిగారు. ఎదురు తిరిగే క్రమంలో అక్కడ ఉన్న అప్పడాల కంపెనీకి ఉన్న పాత సామాన్లోంచి ఒక కాటారాయి తీసి తల మీద కొట్టి ఆవిడని చంపేయడం జరిగింది.
అంతకుముందు హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలం వంగపల్లిలో ప్రశాంత్ అనే దొంగ ఊళ్ళో వాళ్ళందరికీ ఏకంగా దృశ్యం సినిమా చూపించాడు. అందరితో కలిసిమెలిసి ఉంటూనే మూడిళ్లలో దాదాపు మూడు లక్షల విలువ చేసే గోల్డ్ చోరీ చేశాడు. దొంగతనం చేసే టైంలో గర్భిణి చూసిందని ఆమెపై హత్యాయత్నం చేశాడు. వాళ్ల కుటుంబంతో అంబులెన్స్ కి కాల్ చేసి ఆ తర్వాత పోలీసులకు ఫిర్యాదు చేసి సీన్ రక్తి కట్టించాడు. ఆమె స్పృహలోకి వచ్చాక ప్రశాంత్ బండారం బయటపడింది. పోలీసులు అతన్ని అరెస్టు చేసి గోల్డ్ సీజ్ చేశారు.
పసిడి ధర మిడిసిపడుతుంటే దొంగలు కూడా అదే స్థాయిలో చోరీలు చేస్తున్నారు. తులం బంగారం దొరికినా లక్ష రూపాయలు చేతిలో పడ్డట్లేనని భావిస్తున్నారు. ఇందుకోసం హత్యలకు తెగబడటం ఆందోళన కలిగిస్తోంది. ఇంట్లో బంగారం ఉంటే చాలా జాగ్రత్తగా ఉండాలని, ఆపద ఉందని అనుమానం వస్తే వెంటనే తమకు సమాచారం ఇవ్వాలంటున్నారు పోలీసులు.